ఒకే ప్రాంతానికి చెందిన వాళ్ళం, అందువల్ల కూడా చాలా సంవత్సరాలుగా పరిచయం ఉంది. అలాగే మృత్యుంజయ శర్మ గారు నేను కలెక్టర్ మెదక్గా ఉన్నప్పటి నుండి పరిచయం. సో వారు డైవిటి శర్మ గారు అయితే మాకు చాలా ఆత్మీయులు. అంటే రామకృష్ణ గారు, శోభ మన అన్నమయ్య అన్నమాచార్య కీర్తనల ప్రాజెక్టు శోభ మేడం గారు, అట్లాగే ఇక్కడ వచ్చేసిన పెద్దలు మన విజయరత్న కాలేజ్ ఆయన కరెస్పాండెంట్ మన మొక్కపాటి నరసింహారావు గారు, మిగతా పెద్దలందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ చాలా విషయాలు చెప్పారు. సమయాతీతమైంది కాబట్టి నేను ఎక్కువగా వెళ్ళకుండా, మరి మంగళ గారు చేసే ఏ పనిలో కూడా అది ఆమె ఆమె పుస్తకాల్లో కానీ దీనికి సంబంధించిన కానీ ఎక్కడ చూస్తే చూస్తే హృదయ భారతి ట్రస్ట్ అంటే అమృత హృదయాలు అంటే ఏ దాంట్లో చూసినా కూడా హృదయం అనే దాని మీద ఎక్కువగా ఆమె ఎక్కువగా సృష్టి దాని మీద ఎక్కువగా దృష్టి పెడతారు. దానికి కారణం ఏంటంటే బ్రెయిన్ కంటే ఎక్కువగా హార్ట్ని ఎక్కువ వాడతారు. అంటే మెదడు కంటే ఎక్కువగా హృదయం ద్వారా ఉండే తన ఆలోచనల్ని అందరికీ పంచాలనే ప్రయత్నం మెదడుని మాత్రం అప్పుడే ఉపయోగిస్తారు. చాలామంది మెదడుని ఉపయోగిస్తారు, కానీ ఆ మెదడు ద్వారా ఎలా లాభం సంపాదించాలా, ఎవరికంటే నేను ముందుండాలా, ఏ రకంగా నాకు గుర్తింపు రావాలి, ఎక్కడ నేను ఏం చేయాలనేదేమో మెదడు ఎప్పుడు కూడా క్యాలిక్యులేట్గా ఉంటుంది. హృదయం ఎప్పుడు క్యాలిక్యులేషన్ చేసుకోదు. తను అనుకున్నది తను అనుకున్నట్లు చెప్పడమే చేసే పని చేసేదేమో హృదయం అయితే, తన లాభం కోసం ఆలోచించేది మెదడు. అయితే ఆ మెదడు కేవలం హృదయంలో ఉండే మాటల్ని బయటికి చెప్పడానికి మాత్రమే, హృదయాన్ని చెప్పడం కోసం మాత్రమే మెదడు ఉపయోగిస్తారు. చాలామంది మెదడు ఉపయోగించే వాళ్ళు చాలా మేధావులు ఉంటారు, కానీ వాళ్ళకి హృదయం స్థానం సున్నాగా ఉండడం వల్ల కేవలం కీర్తి, కండూతి, సంపద లేక అందరికంటే ఎట్లా నేను ముందుండాలనే ఒక ప్రయత్నం చేస్తూ వేరే వాళ్ళకి ఎంత అన్యాయమైనా కూడా నాకు సంబంధం లేదు, నాకు కావాల్సింది నాకు కావాల్సిందే అనే పద్ధతిలో హృదయ స్థానాన్ని శూన్యం చేసుకుంటూ మెదడు స్థానాన్ని బలపరుచుకుంటూ ముందుకెళ్ళే సమాజం మనం చూస్తున్నాం. ఈమెనేమో హృదయం ఎంతైతే గట్టిగా చేయగలదో మెదడు కూడా అంతే స్థాయిలో చేయగలదు, కానీ మెదడు తక్కువ వాడుతూ హృదయాన్ని ఎక్కువ వాడుతూ ఇలాంటి కార్యక్రమాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు ఆమె. ఒక చిన్న ఉదాహరణ చెప్పి నేను ముగిస్తాను. దానిలో ఆదిత్య అని ఒక అద్భుతమైన మేధావి ఉన్నారు మన మధ్యలోని, ఈ మధ్యకాలంలో ఎవరికి తెలియదు. అబ్బాయి ఎంత మేధావి మేధావి అంటే ఆయన వీల్ చైర్లోనే ఉంటారు, సరిగ్గా నడవలేరు. మనం వీరు స్టీఫెన్ హాకింగ్ లాగా అలాంటి మేధావి అనమాట ఆయన.
మాట్లాడడం కూడా తక్కువ. సో అలాంటి వ్యక్తి గురించి ఇంతకుముందు ఒక టీవీలో ప్రముఖంగా వచ్చింది. ఆయన ఆయన ఆలోచన విధానాలు కూడా చాలా చాలా ఉన్నత స్థాయిలో ఉంటాయి. అంటే ఈ కాస్మిక్ ఇంటెలిజెన్స్ అంటారు కదా, ఆ స్థాయిలో ఉండే వ్యక్తి. కానీ శరీరంలో ఉండే కొన్ని లోపాల వల్ల అట్లాగే ఆయనకు కూడా ఎవరు లేరు, వాళ్ళ అమ్మ మాత్రం ఉంటుంది. వీళ్ళిద్దరు కలిపి ఒక చిన్న ఇంట్లో, అంటే ఒకటే రూమ్లో, ఆ రూమ్లో ఉన్నారని తెలిసి ఈ అమ్మాయి మంగళ గారు వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి, అసలు ఎవరు ఊహించలేము, వెళ్ళి వాళ్ళకి ఏం జరిగింది చూసి వస్తానని వెళ్ళి వాళ్ళ దగ్గరుండి వాళ్ళున్న దుస్థితిని గమనించి ఆ ఇంట్లో ఎలాంటి పరిస్థితులు ఉందంటే ఆ అమ్మాయి చెప్పిన చెప్పినప్పుడు నాకే నిజంగా ఆశ్చర్యమైంది. ఇంట్లో ఆ మా తల్లి కూడా కాళ్ళన్నీ పెద్దగా పుళ్ళు అయిపోయి ఆమె కూడా నడవలేని పరిస్థితి, కొడుకు వీల్ చైర్లో ఉండే పరిస్థితి, ఎలాంటి ఆదాయం లేదు, కానీ అద్భుతమైన మేధస్సు ఉంది. సో అలాంటి పరిస్థితిలో ఆ ఇంట్లో అసలు ఏ వస్తువు ఎక్కడుందో తెలీదు, మరి ఎలుకలు చనిపోయి ఉన్నాయో ఇంకేం చనిపోయి ఉన్నాయో, మొత్తం దుర్గంధం ఇంట్లో అంతా, ఎక్కడ చూసినా ఎలాంటి కనీస స్థాయి అవసరాలు లేకుండా ఉన్న ఆ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళని పట్టుబట్టి ఒప్పించి ఒక ఆశ్రమంలో చేర్పించి మళ్ళీ మామూలు మనిషిని చేసి ఈరోజు సమాజానికి మళ్ళీ ఆదిత్య కిరణాలలాగా ఏదో ఒక టైంలో మనకు ఒక ఐదారేళ్లలోనే ఎంతో ఎంతో అద్భుతమైన జ్ఞానం వచ్చే స్థాయికి ఆ అబ్బాయిని మళ్ళీ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు మంగళ. అది ఎవరు కానీ చేయలేరండి, ఇంపాసిబుల్, వేరే వాళ్ళు చేయలేరు ఆ పని. నాకేం పట్టింది, ఆయన ఎవరో ఉన్నారు, వెళ్ళాము, మళ్ళీ వాళ్ళ అమ్మ ఒప్పుకోలేదు. ఆదిత్యని హాస్పిటల్లో కానీ లేదా ఒక ఆశ్రమంలో చేర్పిస్తామంటే కూడా వాళ్ళ అమ్మ ఒప్పుకోలేదు. ఎక్కడ పోతామో తెలీదు, ఏమవుతుందో తెలీదు, అనిస్థితి. ఆమె కూడా ఎక్కువ వయసు ఉన్నామె, ఏదో రకంగా అక్కడే అక్కడే కనుక వదిలేసి ఉంటే ఒక నెల లోపల ఏమైందో తెలియని పరిస్థితి. అంటే కేవలం హృదయ స్థానంలో ఉండి ఆలోచించే వ్యక్తులే ఇలాంటి పనులు చేయగలరు. అసలైతే ఆమె అనర్గళంగా ఏ విషయమైనా కూడా మాట్లాడగలదు, కానీ ఇది తన పేరు ముందు పెట్టి నడిపే సంస్థ కాబట్టి తన గురించి ఎక్కువ మాట్లాడుకోవడానికి ఎక్కువ ఆలోచించాల్సి వస్తుందేమని తడబడుతూ మాట్లాడుతుంది. మామూలుగా ఆధ్యాత్మిక విషయాలు చెప్పాలంటే మాత్రం అనర్గళంగా గంటల పాటు మాట్లాడగలదు, మనం ఎవరికి సమయం తెలియనంత అద్భుతంగా మాట్లాడగలుగుతాము. మీరు దేశభక్తి కవితలే కావచ్చు, సామాజిక స్పృహ ఉన్న కవితలే కావచ్చు, ఆధ్యాత్మిక కవితలే కావచ్చు, దైవభక్తి పాటలే కావచ్చు, అసలు ఆమె చెయ్యికి పెన్నుకి మధ్యలో ఇంకా ఏమి ఆలోచన ఉండదేమో అనిపిస్తుంది. చేతి నుండి మెదడు నుండి కానీ హృదయం నుండి కూడా రానక్కర్లా, చేతి వేలోనే కవిత్వం ఉందనిపిస్తుంది. మరి ఎక్కడి నుండి వచ్చిందో తెలియదు, గంధాలు పునరంకితంగా ఎన్నంటే అన్ని రాయగలదు. మరి అది మరి వక్కలపాటి నరసింహారావు గారు మరి ఏమి చేస్తున్నారో ఏంటో తెలియదు, కానీ మొత్తంగా విజయరత్న కాలేజీ నుండి వచ్చిన ధనమంతా లేక అక్కడ వచ్చే సంపద అంతా కూడా ఆమెని పోషించడానికి, ఆమె ఏం చేసినా కూడా నష్టం చేసినా లాభం చేసినా ఏమనకుండా ప్రోత్సహించిన కారణంగా ఆమె దేని గురించి ఆలోచించాల్సిన అవసరం లేకుండా మరి అద్భుతమైన సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మరి చాలా అరుదుగా ఇలాంటి దంపతులు ఉంటారు. అంటే ఒకరేమో ఈయన ఇంకా ఏం రాయడం, ఈయన మాట్లాడటం కూడా తక్కువ, ఆమెనేమో మాట్లాడటం రాయటం, ఈయన సంపాదించి పెట్టడం, ఆమె ఖర్చు పెట్టడం. సో ఈ రకంగా ఒక ఒకే ఇంట్లో మరి ఒక పెద్ద విరుద్ధమైన నేను చెప్పగానే రెండు కాంప్లిమెంటరీ, ఒకరు చేసేదానికి ఇంకొకరు చేసే ఈ కాంప్లిమెంటరీ రోల్ వల్ల ఈరోజు మనం ఈ హృదయభారతి ట్రస్ట్ కావచ్చు, లేదా Swarnapushapam మ్యాగజైన్ కావచ్చు, మరి అమృత హృదయాల్లాగా ఉండే పెద్దలు అందరికీ కూడా సన్మానాలు చేసే కార్యక్రమం కావచ్చు, ఇంకా రాబోయే కాలంలో చాలా పెద్ద ఎత్తున ఇలాంటి కార్యక్రమాలు ఉంటాయని ఆశిస్తున్నాం. మరి ఈ కార్యక్రమాలన్నింటికీ స్మరిద్దాం ఈ వేళ అనే ఒక అద్భుతమైన పుస్తకాన్ని మనం ఈరోజు తీసుకుని మన ముందుకు రావడం కూడా చాలా సంతోషదాయకం. మరి ఒకే నిమిషంలో నేను ముగిస్తాను. ఇప్పుడు దేశభక్తి అనగానే ఎక్కడో ఏదో యుద్ధ వాతావరణం వచ్చినప్పుడు లేదా వేరే ఒక శత్రు దేశాన్ని దాని ద్వారా ద్వేషం పెంచుకొని మళ్ళీ మనం దేశభక్తి చాటుకుందాం అనేది సరైన విధానం కాదు. భక్తి, దేశభక్తి లేదా స్వామి భక్తి కావచ్చు, దైవభక్తి కావచ్చు, గురుభక్తి కావచ్చు, భక్తికి ద్వేషానికి ఈ రెండు ఆపోజిట్ పోల్స్. అంటే ద్వేషం ద్వారా మనం ఎప్పుడూ భక్తి మనం సాధించలేము. కానీ మనం ఈరోజు రివర్స్లో పోతున్నాం. చాలామంది ఒక దేశాన్ని తిట్టడం ద్వారా మనం భక్తిని సాధిస్తామని, కానీ ఎక్కడో ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడే మనం దేశభక్తిని చాటుకుందాం అనేది కాకుండా దేశభక్తిని కానీ గురుభక్తి, పితృభక్తి, ఏ రకమైన భక్తి అయినా మనం చేయాల్సిన పని ఏంటంటే ప్రతిరోజు మనం ఒక వాహనం నడుపుతున్నప్పుడు కావచ్చు, మన పన్నులు చెల్లించేప్పుడు కావచ్చు, మనం నడుస్తున్నప్పుడు కావచ్చు, మనం వేరే వాళ్ళతో వ్యవహరిస్తున్నప్పుడు కానీ మన దేశ ఔన్నత్యాన్ని మనం ఎలా కాపాడాలి అనే దాన్ని స్మరించుకుంటూ చేయగలిగితే మనం ఏ దేశం, మన శత్రు దేశం కావచ్చు, మిత్ర దేశం కావచ్చు, పక్కవాడు కావచ్చు, ఎవరు కానీ మనల్ని ఏమి చేయలేని స్థాయికి, మన పట్ల వాళ్ళ సానుకూల దృక్పథం ఉండే స్థాయికి మనం తెచ్చుకోవచ్చు. ఏదో ఒక నిమిషంలో మాత్రం జై భారత్ అని మనం ఆ రోజు పెద్ద గొడవ చేసి ఎవరో ఎక్కడో దగ్గర ఇబ్బంది జరిగినప్పుడు మాత్రం మనం కొవ్వొత్తులు పట్టుకొని తిరిగి మిగతా టైంలో దేశాన్ని లూటీ చేసే పద్ధతిలో మనం వ్యవహరించి తర్వాత మన దేశం పట్ల దేశభక్తిని ప్రదర్శిస్తాం అనుకోవడం చాలా అవివేకం. రోజువారీ జీవితంలో కనుక మనం ఇది పాటించగలిగితే మన దేశం ఒక సమున్నత దేశంగా, మనకు అన్ని వనరులు ఉన్న మన దేశం, అన్ని జ్ఞాన వనరులు ఉన్న మన దేశం ముందుకెళ్ళడానికి వీలవుతుంది. ప్రతి చర్యలో మన దేశభక్తిని మనం ఒక అంతర్లీనంగా బయటికి చెప్పకుండానే ఒక డిసిప్లిన్ నేషన్గా, ఒక ఫోకస్ ఉన్న నేషన్గా తయారయ్యే పరిస్థితి వస్తే నిజమైన స్మరిద్దాం ఈ వేళ అనే పుస్తకానికి మనం పూర్తి స్థాయి న్యాయం చేకూర్చిన వాళ్ళు అవుతామని తెలియజేస్తూ ముగిస్తున్నాను.